స్వరమండలమా సితారా, మేల్కొనుడి మీరు కూడా, మేల్కొనుడి మీరు కూడా. వేకువనే లేచెదను, వేకువనే లేచెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను. స్వరమండలమా సితారా, మేల్కొనుడి మీరు కూడా, మేల్కొనుడి మీరు కూడా. వేకువనే లేచెదను, వేకువనే లేచెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను. దేవా నా హృదయము నీయందు స్థిరమాయన్, నే పాడు చూస్తూ తింతున్ నాయాత్మ గానము చేయున్. నే పాడు చూస్తూ తింతున్ నాయాత్మ గానము చేయున్. దేవా నా హృదయము నీయందు స్థిరమాయన్, నే పాడు చూస్తూ తింతున్ నాయాత్మ గానము చేయున్. నే పాడు చూస్తూ తింతున్ నాయాత్మ గానము చేయున్.
స్వరమండలమా సితారా, మీరు మేల్కోండి, నేను కూడా ఉదయకాలమే మేల్కొని నా దేవుని నామాన్ని స్తుతిస్తాను అని, దేవా నా హృదయము నీ యందు స్థిరమైందనేసి దేవునితో చెప్పుకుంటూ పాడే పాటే ఇది. దేవునితో మన హృదయాన్ని మనం స్థిరపరచుకొని ఆయనతో సత్సంబంధాన్ని కలిగి ఆయన స్తుతించి ఆరాధిస్తూ మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉంటే ఆయన పరిశుద్ధ నామం ఎంతో మహిమపరచబడుతుంది. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఆమెన్.